వరమహాలక్ష్మి వ్రతం అంటే ఈ సంవత్సరం 2024 ఆగస్ట్ 16వ తేదీ అంటే ఏకాదశి శ్రావణ మాసం మనము ఆచరణ చేసుకుంటాం. లగ్నాలు ఏంటంటే ఉదయాన సింహలగ్నం 6:13 నుంచి 8:15 వరకు. తర్వాత మాధ్యాహ్నికంగా కావాలి అంటే 12:23 నుంచి 2:35 వృశ్చిక లగ్నంలో ఉంటుంది. సాయంత్రం చేసుకోవాలి అంటే కుంభలగ్నం 6:36 నుంచి 8:18 వరకు. ఈ ఒక సంవత్సరం మనము వరమహాలక్ష్మి వ్రతం చేయడానికి శుభమైన లగ్నములు.